హాయ్ అండి, నేను Rekha. Welcome back to Rekha's kitchen. ఇవాళ video snack recipe onion rings చేసి చూపించబోతున్నాను. ఈ స్నాక్కి ఒక 2 ఉల్లిపాయలు ఉంటే చాలండి, ఎంతో ఈజీగా ఈవినింగ్ స్నాక్గా చేసుకోవచ్చు. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు, టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. ఈ క్రంచీ క్రిస్పీ ఈ రింగ్స్ని ఎలా చేసుకోవాలో చూద్దాం రండి. ఈ స్నాక్ కోసం ఒక 4 ఆనియన్స్ తీసుకొని ఇలా రౌండ్గా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత వీటన్నిటిని ఒక్కొక్కటిగా ఇలా రింగ్స్ లాగా తీసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా తీసుకున్న తర్వాత వీటన్నిటిని ఒక బౌల్లో వేసుకుని ఇందులో ఒక స్పూన్ వరకు మైదా వేసుకుని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకొని ఇంకొక బౌల్ తీసుకుని అందులో 2 స్పూన్ల వరకు మైదా, 2 స్పూన్ల వరకు కార్న్ఫ్లోర్, అలాగే 1 స్పూన్ బియ్యం పిండి, అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం మిరియాల పొడి, జీలకర్ర పొడి, 1 స్పూన్ వరకు చిల్లీ పౌడర్, అలాగే రుచికి సరిపోయేంత ఉప్పు, కొంచెం వాటర్ వేసుకుని ఈ పిండినంతా బాగా కలుపుకోవాలి. పిండి అనేది మరీ జారుగా కలుపుకోకుండా కొంచెం తిక్కుగా కలుపుకోవాలి. చూసారు కదా, ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టు ఈ విధంగా కలుపుకోవాలండి. ఇప్పుడు మనము రింగ్స్ తీసి పెట్టుకున్నాం కదా, ఆ రింగ్స్ని ఈ పిండిలో అంతా ఇలా బాగా డిప్ చేసి బాగా హాట్గా ఉండే ఆయిల్లో వేసి డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇలా డీప్ ఫ్రై చేసేటప్పుడు మంటను ఎక్కువగానే పెట్టి డీప్ ఫ్రై చేసుకోవాలండి. కొంచెం మంట తగ్గించినామంటే ఈ రింగ్స్ అనేది ఎక్కువ ఆయిల్ పీల్చేసుకుంటాయి. కాబట్టి ఈ రింగ్స్ చేసుకునేటప్పుడు ఎక్కువ మంట మీదనే చేసుకోవాలి. ఈ రింగ్స్ అంతా ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకుంటే సరిపోతుందండి. చూసారు కదా, ఇంతేనండి, ఎంతో సింపుల్గా ఈవినింగ్ స్నాక్ అనేది రెడీ అయిపోయింది. చూసారు కదా, ఎంతో క్రిస్పీ క్రంచీగా ఉండే ఈ ఆనియన్ రింగ్స్ పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారండి. తప్పకుండా మీరు ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందన్నది కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం రేఖాస్ కిచెన్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.